కూడా తగ్గలేదు.
అవును.
కొన్ని క- మీరు టాస్క్లు అయితే మీరు ఫ్లోరా గారు, రాము గారు ముగ్గురు అయితే ఇరగ ఇరగదీసేసి అందరు బుల్లెట్ తోని ఫట్ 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 లాగించేశారు. ఎలా అసలు ఎలా మీరు వాళ్ళని చూసినప్పుడు ఏమనుకున్నారు ఫస్ట్?
ఫస్ట్ అయితే వాళ్ళు వాళ్ళు వెరీ స్ట్రాంగ్.
అవును.
మన నిఖిల్ కానివ్వండి, గౌరవ్ కానివ్వండి, ఆఖరికి మా బన్యాన్ కూడా చాలా స్ట్రాంగ్.
డెమోన్ డెమోన్ అయితే ఖతం ఇక.
డిమాన్ డిమాన్ ఇంకా చాలా స్ట్రాంగ్. వెళ్తే ఆడగలుగుతామా అంటే ఒక్కటి ఇప్పుడు ఏ పని చేసినా మనకి సక్సెస్ అవుతుందనే మనం మొదలెడతాం.
అవునవును.
ఏ పనైనాను ఇది అవుతుందా అవదా అనేది ఫస్టే మనం రాంగ్ థాట్లో ఉంటే, నెగిటివ్గా ఉంటే ఆ పని ఏమీ అవ్వదు. దిగుదాం, చేద్దాం, ట్రై చేద్దాం అని ఆ వాళ్ళకి ఫైవ్ స్టంప్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మాకు ఒక బాల్ ఒక బాల్ గేమ్ అయింది.
అవును. అవును. అవునవును.
అందరూ అవుట్ అయ్యారు, నేను ఒక్కనే ఉన్నాను.
నిజం.
ఆ బాల్ వాళ్ళు వాళ్ళు వాష్రూమ్ దగ్గర కూర్చొని ఆ సాయి, మన నిఖిల్, గౌరవ్ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు.
<chuckles> అవును. ఆ!
అప్పుడు నేను ఎంటర్ అవుతున్నాను.
ఆ! ఆ!
వాష్రూమ్ దగ్గర ఎంటర్ అవుతుంటే వాళ్ళు ఒక్కటే అన్నారు, వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఏ సుమనన్న ఆడనుకున్నాను, ఏంటి ఏంటి ఇంత టఫ్ ఇచ్చాడు ఏంటి ఇలాగా అలాగా అని.
అవును.
వాళ్ళందరూ ఏంటన్నా నువ్వు అసలు ఏంటి ఇంత టఫ్ ఇచ్చావు మాకు అది ఇది అని అన్నారు. ఎఫర్ట్ పెట్టాం మనం, ఉన్నంత వరకు మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలి.
అవును. అవును.
గేమ్ ఏదైనా కానీ ఫుల్ ఎఫర్ట్ పెట్టాలి, తర్వాత ఆ భగవంతుడు చూసుకుంటాడు అనేది మనకు నాకు ఆ నమ్మకం అది.
అవునవును. యెస్. అవును.
వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా బాగా స్ట్రాంగ్ అయినా కొంచెం మనం ఎఫర్ట్ పెట్టే వరకు పెట్టామండి.
ఆ! పెట్టాలి. ఓకే. కానీ మీకు భరణి గారికి చాలా క్లోజ్ అయిపోయారు. ఇప్పుడు అన్నదమ్ముల్లో అంటే మీరిద్దరు అనొచ్చు. ఇప్పుడు బిగ్ బాస్ నైన్లో అసలు ఎలాంటి చిన్న గొడవ కానివ్వండి, ఎలాంటి ఆర్గ్యుమెంట్ కానివ్వండి, సెంటిమెంట్ గా మీకు ఏమైనా బాధ అనిపించినప్పుడు తనకు బాధ అనిపి ఇద్దరు ఏడవడం, ఎమోషనల్ అవ్వడం కూడా జరిగింది కదా.
అవును అవును.
ఎలా బాండ్ కుదిరింది భరణి గారికి మీకు?
యాక్చువల్లీ సార్ డే వన్ నుంచి మాకు ఫైవ్ బెడ్సే ఉంటాయి.
అవును.
టెనెంట్స్లో ఉన్నప్పుడు ఫైవ్ బెడ్స్లోని మేము ఉండేది ఫిఫ్టీన్ మెంబర్స్, కానీ ఒక్క బెడ్ మీద ఇద్దరు వేసి పడుకునేవాళ్ళం.
అవునవును. <chuckles> అవును. ఇద్దరి. అవును.
డే వన్ నుంచి సుమన్ అన్న నువ్వు నా బెడ్కి వచ్చి అని భరణి అన్న అన్నారు.
హ్మ్.
సరే ఓకే అన్న అని పడుకునేవాళ్ళం.
ఆ!
అక్కడి నుంచి నాకు ముందు బిగ్ బాస్ కంటే వెళ్ళక ముందు మేము ఒక రెండు మూవీస్ చేసాం, నేను భరణి అన్న, అంటే ఒకే క్యారీవన్ అక్కడ కూడాను.
అచ్చా! అచ్చా! ఓకే. ఓకే. <laughs> ఆహా!
అలాగా బాగా సపోర్ట్ అప్పుడు తెలుసు బాగా. ఇక్కడ డే వన్ నుంచి బాగా ఫుల్గా సపోర్ట్ నాకు బర్నన్న.
ఓకే.
దానా రా రా రా, ఎందుకంటే మాకు హౌస్లోని మాకు ఎవ్వరు సపోర్ట్ ఉండేవారు కాదు, అందరికందరూ గ్రూప్గా ఉండేవారు, అందరికీ గ్రూప్, మీ అందరికీ తెలుసు అది.
ఆ! గ్రూప్స్ అవును. అవునవును. చూసాం.
మీరు చూశారు కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూశారు, వీక్ ఎపిసోడ్స్ కానీ అన్ని ఇవన్నీ డైలీ వన్ అవర్ ఎపిసోడ్ కానీ అని మాకు సపోర్ట్ ఉండేవారు కాదు.
ఎవరు వాళ్ళు సపోర్టింగ్ అంతే. అవును. అవును. అవును.
నేను, బర్నన్న, దివ్య, మా ముగ్గురుకు మేము ముగ్గురమే సపోర్టు.
మీరు ముగ్గురు. అవును. అవును.
దివ్య వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను బర్నన్నే, మేము అలా సపోర్ట్ సపోర్ట్.
అవును.
ఎందుకంటే ఫస్ట్ ఏ టాస్క్ వచ్చినా అవుట్ ఆఫ్ the game చేసేది మా ముగ్గురినే ఫస్ట్, మా ముగ్గురినే ఫస్ట్ బర్నన్నమే టార్గెట్.
అవును.
దివ్య ఉన్నప్పుడు దివ్య, దివ్య లేకపోతే నా మీద, అంతే.
మీ మీద. అవును. హ్మ్.
ఇంకా అలాగ ఆడుకుంటూ ఆడుకుంటూ మాకు సపోర్ట్. కానీ మీకు చూడ మీకు చూడండి మన తనుజ నేను టబ్ టాస్క్ ఆడాము.
అవునవును.
ఆ గేమ్లో నాకు ఎవరు సపోర్ట్ రాదు. నేను అడిగాను యాక్చువల్ అంటే సపోర్టింగ్ గేమ్ అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అందరినీ అడుగుతాం, అందరినీ అడుగుతాం కొంచెం సపోర్ట్ చేయి సపోర్ట్ చేయి అందరిని అడిగాను నేను.
అందరికి ఇయ్యాలి. అవును. అవును.
ఒకళ్ళు అన్నారు తనుజాకు చేస్తాను తనుజాకు చేస్తాము అని. బాధ అనిపించింది నాకు నిజంగా చాలా బాధ.
హ్మ్.
ఎందుకంటే అప్పటికి ట్వెల్త్ వీక్ సంథింగ్ eleventh week
అవును. కాలే ఇంకా కెప్టెన్‌గా.
అవును.
లెవెన్త్ వీక్ ట్వెల్త్ వీక్ అప్పుడు కూడా అడుగుతుంటే సపోర్ట్ చేయట్లేదు. అక్కడ చాలా ఫీల్ అయ్యాను, ఏంట్రా ఇన్నాళ్ళు పా ఇన్నాళ్ళు ట్రావెల్ చేసాం మనం, సపోర్ట్ చేయలేదు. ఓకే, ఓన్లీ గేమ్ వరకు, ఏం పర్సనల్గా తీసుకోవట్లేదు ఎవరు, అక్కడ వరకు ఆ గేమ్ వరకే. నేనైతే అలాగే తీసుకున్నాను.
అదే అదే
పర్సనల్గా తీసుకుంటే ఇప్పుడు వరకు ట్రావెల్ అవ్వం యాక్చువల్లీ.
అవును.
ఇంకా ఒకటే, అలా ఎందుకు నేనున్నాను కదా నీకు, దా నువ్వు వాడు అని మీరు ఆ టాస్క్ చూస్తే మీరు చూడొచ్చు. బర్నన్ ఎంత సపోర్ట్ చేశారంటే నా వల్ల కావట్లేదన్నా, ఇంకా నాకు పెయిన్ వచ్చేస్తుంది వదిలేస్తుంటే వద్దు ఐదు నిమిషాలు ఉండు అని కాన్ఫిడెంట్ ఇవ్వడం కానీ అని, తన సపోర్ట్ ఇవ్వడం కానీ అని.
అవును, సపోర్ట్ బాగా చేశారు.
అలాగా ఆ గేమ్ నేనే విన్ అయ్యాను యాక్చువల్లీ.
అవునవును.
మొత్తం ఈ హ్యాండ్స్ అన్ని స్వెల్లింగ్ వచ్చింది.
అబ్బా,
అది వదిలి అది బంధన్ కూడా వాటర్ నా మీద వదిలేసాడు.
అవును, వాటర్ మీద మీద
నా మీద పడిపోయింది అది యాక్చువల్లీ. తర్వాత ఇంకా గార్డెన్ లో పడుకొని మొత్తం స్వెల్లింగ్ వచ్చి కయ్యాను కానీ నేను వీలు కానీ అని అన్నా స్వెల్లింగ్ వచ్చిందన్న బాగాను కాసేపు రిలాక్స్ అవ్వని చెప్తే మళ్ళీ మెడికల్ రూమ్కి వెళ్ళి అవన్నీ చెక్ చేయించుకొని ఇంజక్షన్ చేయించుకొని అవన్నీ.
కానీ తనుజకి చాలా మంది సపోర్ట్ చేసేవారు హౌస్ లో. కానీ నేను నేను ఒక్కనే గెలిచినని చెప్పడం ఆడియన్స్ కి చాలా బాధ అనిపించింది, హౌస్ మేట్స్ కి కూడా. భరణి గారికి అయితే ఫేస్ పట్టుకొని అన్నారు లాస్ట్ మనం చూస్తే టాస్క్ లో కూడా మనం తీసేసేది దాంట్లో. ఎలా ఫీల్ అయ్యారు భరణి గారు? మీరిద్దరు కూడా కామెడీ చేసుకున్నారు కదా.
అవును అవును, అదే మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ లేదు, ఏమైనా గ్రూపే, వాళ్ళందరూ గ్రూపే గ్రూపే, మాకు ఎందుకు రావట్లేదు అంటే ఏ వాళ్ళని మీరు అడగాలి ఎందుకు సపోర్ట్ రాలేదు అన్నది, ఎందుకు ఎందుకన్నది తెలియలేదు నాకు
అదే ఓకే. కానీ మీకు సంజన గారికి అసలు ఎందుకు పడకపోయేది, అసలు ఎక్కడ రీజన్ అసలు సంజన గారికి మీకు ఎక్కడ అసలు ఇద్దరికి
అంటే పడకపోవడం అన్నది గేమ్ పరంగా యాక్చువల్లీ ఫస్ట్ నుంచి సంజన సిస్టర్ వచ్చి టార్గెట్ నా మీద ఫస్ట్ నుంచి నామినేషన్ కానీ నా పర్సనల్ థింగ్స్ కొన్ని దాచేయడం కానీ అవన్నీ కొంచెం నాకు పర్సనల్ థింగ్స్ మీద ఎప్పుడు వెళ్ళకూడదు మనం.
అంటే అక్కడ గేమ్ పరంగా గేమ్ పరంగానే నామినేషన్ చేశారు. అవును
నా పర్సనల్ థింగ్స్ కానీ బర్నానా మెడికల్ దాచేయడం కానీ అవన్నీ పర్సనల్గా వెళ్ళకూడదు యాక్చువల్లీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.